ఈరోజు మనం ఏం ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నాం?
Chief minister, prime minister.
ఇట్లా చీఫ్ మినిస్టర్ని ఏమంటాం? ఇదిగో చూడు, చీఫ్ మినిస్టర్ స్పేస్ ఉంది కదా ఈ రెండింటికి, చీఫ్లో సి అనమాట.
Okay.
Okay, మినిస్టర్లో ఎం. అస్తమానం చీఫ్ మినిస్టర్ అని అనలేం కదా. ఇప్పుడు హంసిని హంసిని అని అనలేం కదా, హనీ అని షార్ట్ కట్లో పిలుస్తున్నాం. అట్లా చీఫ్ మినిస్టర్ని కూడా సి, ఇక్కడ ఇదిగో చూడు, చీఫ్లో సి, మినిస్టర్లో ఎం, సీఎం అంటాం అనమాట. నెక్స్ట్ దీన్ని ఏమంటాం? ప్రైమ్ మినిస్టర్ని ఏమంటాం?
P M.
P M,
ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఏమో ఇక్కడ పి ఉంది కాబట్టి పి, నెక్స్ట్ ఇక్కడ ఎం ఉంది కాబట్టి ఈ ఈ ఫస్ట్ లెటర్ ఈ ఫస్ట్ లెటర్ కలిపితే PM అయిపోతుంది.
prime minister, ప్రైమ్ మినిస్టర్ అంట. ఇప్పుడు చెప్పు, నువ్వు నువ్వు చెప్పు నాన్న, చీఫ్ మినిస్టర్ అంటే ఎవరు?
చీఫ్ మినిస్టర్ అంటే C C M.
CM అంటాం. ప్రైమ్ మినిస్టర్ని ఏమంటాం? పిఎం అంటాం.
P M.
సరే, చీఫ్ మినిస్టర్ అంటే ప్రైమ్ మినిస్టర్ అంటే ఎవరు నేను చెప్పనా? ఏం నీకు తెలుసా?
Chief minister అంటే
నేను చెప్తాను. ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అంటే ఎవరు? ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ చిన్నప్పుడు మనం నేర్చుకున్నాం, గుర్తుందా?
ఎస్
ఆంధ్రప్రదేశ్ అమరావతి, అరుణాచల్ ప్రదేశ్ ఈటానగర్, అస్సాం డిస్పూర్, బీహార్ పాట్నా, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, ఇవన్నీ మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం.
ఈటానగర్, శాంతిపూర్, పాట్నా, రాయ్పూర్.
వాటిని ఏమంటాం మనం? స్టేట్స్ అంటాం. అంటే ఇప్పుడు నీకు స్కూల్ ఉందనుకో, మీ స్కూల్ ఉంది, మీ స్కూల్లో ఏమేం క్లాసెస్ ఉంటాయి?
Telugu, L K G, U K G, first class, second class, third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth, nine, ninth, nine, tenth.
ఆహా, L K G, U K G, first class, second class, అట్లా టెన్త్ క్లాస్ దాకా ఉంటాయి. ఆగు. అలా ఇప్పుడు ఇండియాలో ఏమేమి ఉంటాయి? ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, కేరళ, ఇట్లా బెంగళూరు, Kerala,
Mumbai, Hyderabad, Bengaluru, Vijayawada, Gudem,
అట్లా ఉండు. care states అనమాట. Only states. Karnataka, next Tamil Nadu, ఇట్లా ఓన్లీ స్టేట్స్ అనమాట. ఇట్లా స్టేట్స్కి ఇప్పుడు ఎల్కేజీకి ఒక క్లాస్ టీచర్ ఉంటుంది, అవునా? ఎల్కేజీ క్లాస్ టీచర్ ఎవరు? షా మేడం అనుకో.
Shamidi teacher, Mounika teacher,
యూకేజీకి ఎవరు? Monica madam. First class Chandana ma'am, second క్లాస్కి ఇంకో చందన మ్యామ్.
P Chandana teacher.
అట్లా ఒక్కొక్క క్లాస్కి మనకి ఒక్కొక్క క్లాస్ టీచర్ ఉంటారు.
అవును,
అట్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక సీఎం ఉంటారు, అరుణాచల్ ప్రదేశ్కి ఒక సీఎం ఉంటారు, నెక్స్ట్ కర్ణాటకకి ఒక సీఎం, తమిళనాడుకి ఒక సీఎం, అట్లా ఒక్కొక్క స్టేట్కి మనకి ఒక్కొక్క సీఎం ఉంటారు అనమాట.
ఒక సీఎం. ఓకే.
ఇప్పుడు మీ స్కూల్ మొత్తానికి ప్రిన్సిపల్ మేడం ఉన్నారా? Soujanya madam, principal madam. Principal madam అంటే ఎవరు? Prime minister, head అనమాట.
head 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 అంటే ఈ ప్రైమ్ మినిస్టరా?
వీళ్ళందరికీ ఎవరు? ఈ స్టేట్స్ అందరికీ సీఎంస్ ఉంటారు కదా, అంటే క్లాస్ టీచర్లు అనమాట. ఈ క్లాస్ టీచర్లు అందరికీ ఎవరు head? Prime minister. Principal madam మనకి హెడ్.
క్లాస్ టీచర్లందరికీ ప్రిన్సిపల్ మేడం హెడ్. అట్లాగే చీఫ్ మినిస్టర్లందరికీ ఎవరు హెడ్ ఉంటారు?
చీఫ్ మినిస్టర్ P M.
చీఫ్ మినిస్టర్లందరికీ ఎవరు హెడ్ ఉంటారు? Prime minister head ఉంటారు అనమాట. అంటే క్లాస్ టీచర్లకి సౌజన్య మేడం, టీచర్స్ అందరికీ సౌజన్య మేడం హెడ్. అంటే ఫస్ట్ క్లాస్కి సౌజన్య మేడమే హెడ్, సెకండ్ క్లాస్కి సౌజన్య మేడమే హెడ్, థర్డ్ క్లాస్కి సౌజన్య మేడమే హెడ్.
అండ్ టెన్త్ వరకు సౌజన్య కాదు కాదు ఎయిత్ వరకు సౌజన్య మేడం, ఎందుకంటే టెన్త్ క్లాసెస్.
అలాగా సౌజన్య మేడమే హెడ్ ఉండు. అలా ఆంధ్రప్రదేశ్కి ప్రైమ్ మినిస్టరే హెడ్, ప్రైమ్ మినిస్టర్ ఆయనే అవుతాడు. అరుణాచల్ ప్రదేశ్కి ప్రైమ్ మినిస్టర్ ఆయనే, కర్ణాటకకి ఆయనే, నెక్స్ట్ తమిళనాడుకి ఆయనే. అందరికీ ప్రైమ్ మినిస్టర్ ఒకళ్ళే, స్కూల్కి ప్రిన్సిపల్ ఒకళ్ళే, మన కంట్రీకి ప్రైమ్ మినిస్టర్ ఒకళ్ళే ఉంటారు. చీఫ్ మినిస్టర్లు మాత్రం ఎంతమంది ఉంటారు?
మరి మోడీ?
ప్రైమ్ మినిస్టర్ అంటే ఎవరు? నరేంద్ర మోడీని ప్రైమ్ మినిస్టర్ అంటాం అనమాట.
మరి నరేంద్ర మోడీ కాకుండా మోడీ
హంసిని హనీ అంతే.
ఆ?
ఇప్పుడు నీ పేరు హంసిని కదా, మనం ఏమంటాం? హనీ అంటాం. ఆయన నేమ్ కూడా షార్ట్ కట్లో మోడీ, నరేంద్ర మోడీ అన్న మోడీ అన్న ఒకళ్ళే
అంటే నరేంద్ర మోడీ ఫుల్ ఆయన పేరు, షార్ట్ కట్ లో మోడీ అని పిలుస్తాం.
పిలుస్తాం. అట్లా ఆయన ప్రైమ్ మినిస్టర్ అన్ని. ఇప్పుడు మనకి ఆయనే హెడ్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆయనే హెడ్, కర్ణాటకకి హెడ్, నెక్స్ట్ ఇంకా జమ్మూ కాశ్మీర్కి.